నేను బడేటి వెంకటేశ్వర్లు యాదవ్, నడిగూడెం మండల్ వైస్ ఎంపీపీగా ఉన్నాను. మాది తెల్లబల్లి గ్రామం. తెల్లబల్లి రత్నవరం గ్రామానికి ఎంపీటీసీగా ప్రాతినిధ్యం వహిస్తున్నాను. నేను 2014కి ముందు ఇండిపెండెంట్ సర్పంచ్గా గెలవడం జరిగింది. తర్వాత మారినటువంటి రాజకీయ సమీకరణాలలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఇండిపెండెంట్ సర్పంచ్గా ఉండడం వల్ల గ్రామం యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఆ రోజున టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. మ్యాక్సిమం నాకు శక్తికి మేరకు నేను గ్రామంలో అభివృద్ధి చేయడం జరిగింది. కానీ టీఆర్ఎస్ పార్టీ సహకారం అనే దానికన్నా ఆ రోజున ఉన్నటువంటి శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి గారి యొక్క సహకారం మరియు గ్రామ ప్రజల యొక్క సహకారం, మా యొక్క చొరవతోని మ్యాక్సిమం 90% పైన ఆ రోజున నేను సర్పంచ్గా ఉండగానే మా గ్రామంలో సీసీ రోడ్లు నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత క్రమంలో 2018లో టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ రెండవసారి అధికారంలోకి వచ్చాక టీఆర్ఎస్ పార్టీ టికెట్ మీదనే నేను ఎంపీటీసీగా గెలిచి వైస్ ఎంపీపీగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నడిగూడెం వైస్ ఎంపీపీగా దాదాపు 4.5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి క్రమంలో మా బాధ్యతగా మేము ప్రజలకు ఏం చేయాలో, ప్రభుత్వం నుంచి రావాల్సింది ఏదైనా ప్రజలకు ఈ డెలివరీ మెకానిజంలో ఒక మీడియేటర్స్గా, ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత మేము విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ ఒక ప్రధానంగా ఒక విషయం మనం ఆలోచించాల్సిన విషయం, టీఆర్ఎస్ పార్టీ శాశ్వత ప్రాతిపదికన ప్రజలకు శాశ్వతంగా ఉపయోగపడేటటువంటి స్థాయిలో ఎలాంటి కార్యక్రమాలు చేయకపోవడం అనేది దురదృష్టకరం. ఏదో తాత్కాలికంగా ఆ రోజుకి ఆ ప్రజల్ని, ఆ ఓటుని రాబట్టుకునే, ఓటుని డ్రా చేసేటటువంటి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచించిండ్రు తప్ప ప్రజలను ఆర్థికంగా శక్తివంతులను చేయాలి, అన్ని ఉత్పాదక రంగాలు, అనుత్పాదక రంగాలు ఆ వాటిని డెవలప్ చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలి, అన్ఎంప్లాయ్మెంట్ని మ్యాక్సిమం ఎంత సాధ్యమైతే అంత మనం చేయగలగాలి. ఇవన్నీ మర్చిపోయిన వాళ్ళు. ఇంకా వాళ్ళు చేసింది ఏంటంటే తాత్కాలికంగా కొన్ని స్కీమ్స్, వాటికి కూడా ఒక ప్రాతిపదిక, ఒక విధానం లేకుండా అడ్డగోలుగా ఏదో వాళ్ళ కార్యకర్తల కోసము, ఇంకా వాళ్ళ ఎమ్మెల్యేల కోసము కొన్ని కొన్ని స్కీమ్స్ పెట్టుకొని చేసిండ్రు. వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళు చెప్పేటటువంటి ఒకే ఒక్క శాశ్వత స్థాయి సాగునీటి ప్రాజెక్టు కాళేశ్వరం. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఈరోజు మనం అందరం టీవీలలో చూస్తున్నాం. ఎన్నికలకి ఒక నెల 2 నెలల ముందే దేశంలో ఎక్కడ కూడా ఒక ప్రాజెక్టు 1.5 లక్షల కోట్ల, సుమారు 1.5 లక్షల కోట్ల రూపాయలతో నిర్మించిన ఒక ప్రాజెక్టు అది పూర్తి స్థాయిలో ఉపయోగంలోకి రాకముందే, ఇంకా కన్స్ట్రక్షన్స్ కొంత నడుస్తుండగానే ఆ పిల్లర్స్, మెయిన్ డ్యామ్ పిల్లర్స్ కుంగిపోవడం నిజంగా సిగ్గుచేటు. మనం ఏ యుగంలో ఉన్నాం, ఏ సంవత్సరంలో ఉన్నాం? ఈ రోజున్న నాలెడ్జ్, ఈ రోజున్న టెక్నాలజీలో ఒక చిన్న బ్రిడ్జ్ ఊర్లల్లో మామూలు సర్పంచ్లు వేసే సీసీ రోడ్లే వాటి టైం పీరియడ్, లైబిలిటీ పీరియడ్ ప్రకారం ఉంటున్నాయి. లేకపోతే కన్సర్న్ ఏఈలో డిఈలో యాక్షన్ తీసుకుంటున్నారు, దగ్గరుండి పని చేపిస్తున్నారు. ఒక పెద్ద బహుళార్థక ప్రాజెక్టుగా చెప్పుకునేటటువంటి కాళేశ్వరం దాని పిల్లర్స్ కూలిపోవడం ఏందండి? ఎక్కడన్నా ఉంటుందా ఇది? ఇది నిజంగా సిగ్గుచేటు. నైతిక బాధ్యత వహించి వాళ్ళని ఖచ్చితంగా జైలుకు పంపాలి. దీనికి సంబంధించి ప్రజాధనం, ప్రజలకు సంబంధించిన ప్రతి రూపాయికి ప్రజాప్రతినిధి జవాబుదారి, అది బాధ్యత. అది మర్చిపోయి అందిన కాడికి దండుకొని అంచనాలు పెంచేసేసుకొని అది ఎంతవరకు ఉపయోగం, ఎంత ఆయకట్టుకు మనం నీళ్ళు ఇవ్వగలుగుతాం కూడా ఆలోచించకుండా కేవలం వాళ్ళ డబ్బులు తీసుకోవడం కోసం, అంటే KCR గారు ఆయనే ఇంజనీరు, ఆయనే అన్ని బాధ్యతలు తీసేసుకొని చేస్తే ఇట్లనే ఉంటుంది. అందుకే ఏది కరెక్టు, ఏది రాంగు, ఏది చేయాలనే దానికి ఒక పెద్ద మేధోమదనం జరగాలి. అది ఒక congress పార్టీ వల్లనే సాధ్యం. డ్యాములు కట్టడము, ప్రజలకు సంబంధించింది ఏం కావాలో ఆలోచించడం, ఇవన్నీ చిన్న విషయాలు కావు. అది కేవలం congress పార్టీ లీడర్స్కు వాళ్ళకున్న అనుభవం, సుదీర్ఘంగా ప్రజా జీవితంలో గడిపినటువంటి అనుభవాలు వాళ్ళు ప్రజలకు ఉపయోగపడతాయి తప్ప తాత్కాలికంగా ఏదో మాయ మాటలు చెప్పి సెంటిమెంట్లను అడ్డం పెట్టుకొని ప్రజల్లో ఉండేటటువంటి భావజాలాన్ని రెచ్చగొట్టుకొని అధికారంలోకి వచ్చే వాళ్ళు కట్టేటటువంటి డ్యాములైనా వాళ్ళు చేసే పనులైనా ఇట్లనే ఉంటాయి. ఇదే విషయం క్లియర్గా మనందరి కళ్ళ ముందు జరిగింది. ఈ విషయం మీద congress పార్టీ తరఫున మేము కూడా ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, దీని మీద సమగ్ర విచారణ చేసి దాని వెనక ఎవరున్నా సరే ప్రజాధనాన్ని అడ్డగోలుగా దోపిడీ చేసినటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా దాని మూల్యం చెల్లించే విధంగా చట్టపరమైన చర్యలు తీసుకొని జైలుకు పంపాలని మేము కోరుకుంటున్నాం. ప్రజలుగా ఒక సగటు రైతుగా నేను కోరుకుంటున్నాను. నాగార్జున సాగర్ డ్యామ్ కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందండి? శ్రీశైలం డ్యామ్ కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందండి? ఒక చిన్న కంప్లైంట్ కనీసం ఎప్పుడన్నా ఉందా? అది కట్టింది 70 సంవత్సరాల క్రితం, 60-70 ఏళ్ళ క్రింద ఉన్న టెక్నాలజీ ఏంటి, ఇప్పుడున్న టెక్నాలజీ ఏంటి? ఈ టెక్నాలజీలో కట్టినటువంటి ఒక పెద్ద డ్యాము పిల్లర్స్, మెయిన్ పిల్లర్స్ డ్యామే కుంగిపోద్దా కిందికి? ఇంకా దానికి సమాధానం ఏంటంటే ఇంతవరకు దాన్ని క్లియర్గా ఆన్సర్ చేయలేకపోయింది ఇంజనీర్స్ కానీ, కన్సర్న్ మాజీ మంత్రి ఇరిగేషన్ మినిస్టర్ కానీ, CM కానీ. కన్స్ట్రక్షన్ కంపెనీ ఏమో వాళ్ళు చెప్పిన డిజైన్లు కట్టిన మాదే ఉందంటారు. దానికి ఈఎన్సీ గారు సిగ్గు లేకుండా ఆయన ఒక ఇంజనీరు, కింద ఇసుక ఉంది, రాళ్ళు ఉన్నాయి కాబట్టి కుంగిపోయింది. డ్యామ్ దగ్గర రివర్ సైడ్లో ఇసుకలు రాళ్ళు ఉండకుండా ఏముంటాయి?
అది సమాధానమా? ఇంకా ఒక మామూలు ఊర్లో సీసీ రోడ్డు వేసే మేస్త్రిను, చిన్న డ్రైన్ కట్టే మేస్త్రిని అడిగినా చెప్తారు, మేము ఎక్కడైనా డ్రైన్ వేయాల్సి వస్తే కింద బురద అది ఇది ఉంటే దాని పక్కన పైన వెట్ మిక్స్ చేసో ఏదో చేసి కొంత బేస్ కరెక్ట్ అయినాకనే దాని మీద మనం సైడ్ వాల్స్ కట్టుకుంటాం. అంటే కామన్ సెన్స్ కూడా, అంటే వాళ్ళకి డబ్బులు మెయిన్, అడ్డగోలు తీసేసుకోవాలి, ఇంకా అది ఎటుపోతే మాకెందుకు, అధికారం వచ్చింది మళ్ళీ వస్తుందో రాదో. మామూలు స్థాయి నుంచి వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల పెద్ద సామ్రాజ్యాలు నిర్మించుకున్నారు. ఇంకా ప్రజలు తిరస్కరించారు, అయినా ఇంకా సిగ్గు లేకుండా అసెంబ్లీలో వాదిస్తున్నారు. అది ఇంకా సిగ్గుపడాల్సిన విషయం. అసెంబ్లీలో అవతల వాళ్ళకి తెలియనట్టు వీళ్ళకి తెలిసినట్టు.